డర్మటాలజీ యొక్క విశాలమైన ఫీల్డ్లో లెక్కకు అందని కండిషన్స్ అటెన్షన్ని కోరుకుంటాయి. ఒక డాక్టర్ ఒక మిషన్ కోసం తన జీవితాన్ని కేటాయిస్తాడు. డాక్టర్ అనంత ప్రసాద్ హోలాను కలవండి. ఈయన ప్రతిష్టాత్మకమైన పీజీఐ చండీగఢ్ యొక్క పోస్ట్ గ్రాడ్యుయేట్. ఈయన కెరియర్ ఒక కండిషన్ని ట్రీట్ చేయడానికి అంకితం చేయబడింది. అదే బొల్లి వ్యాధి. బొల్లి అనేది దీర్ఘకాలిక స్వయం ప్రతిరక్షక రుగ్మత. ఇది చర్మంలో వర్ణద్రవ్యం ఉత్పత్తి చేసే కణాలను కోల్పోతుంది. ఇది తెల్లటి ప్యాచెస్ కు దారితీస్తుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మందిని ప్రభావితం చేస్తుంది. ఇది కేవలం రూపాన్ని మాత్రమే కాకుండా విశ్వాసాన్ని మరియు ఆత్మగౌరవాన్ని ప్రభావితం చేస్తుంది. అతని పోస్ట్ గ్రాడ్యుయేట్ శిక్షణ రోజుల నుండి డాక్టర్ హోల్లా బొల్లి చికిత్సలో ముందంజలో ఉన్నారు. పిగ్మెంటేషన్ను పునరుద్ధరించడానికి non culture epidermis cell suspension transplantation వంటి అధునాతన విధానాలకు మార్గదర్శకత్వం వహించారు. అతని నైపుణ్యం ఐదు ఖండాల్లోని డెబ్బై ఐదు దేశాలకు పైగా రోగులను ఆకర్షించింది. అతను బొల్లి సంరక్షణలో గుర్తింపు పొందిన నాయకుడిగా నిలిచాడు. న్యూఢిల్లీ, బెంగళూరు, కోల్కతా, హైదరాబాద్ మరియు ముంబైలలో ప్రత్యేక కేంద్రాలతో అతని ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఉంది. న్యూఢిల్లీలోని నిరాడంబరమైన క్లినిక్ నుండి ప్రారంభించి డాక్టర్ హోలా యొక్క ప్రయాణం అంకితభావం, ఆవిష్కరణ మరియు రోగి ఫలితాలను మెరుగుపరచడంలో తిరుగులేని నిబద్ధతతో గుర్తింపబడింది. డాక్టర్ హోలాకు బొల్లికి చికిత్స చేయడం అనేది కేవలం వైద్య విధానం కంటే ఎక్కువ. అది అతని అభిరుచి మరియు ఉద్దేశం. జపానీస్ ఐకిగై తత్వశాస్త్రం నుండి ప్రేరణ పొంది రోగులు వారి విశ్వాసాన్ని మరియు జీవన నాణ్యతను తిరిగి పొందడంలో సహాయపడటంలో అతను లోతైన సంతృప్తిని పొందాడు. నిరంతర పరిశోధన, ఆవిష్కరణ మరియు కారుణ్య సంరక్షణ ద్వారా డాక్టర్ హోల్లా జీవితాలను మార్చడానికి అంకితభావంతో ఉన్నారు.